దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రేమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ సమయంలో దేవుని పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము మరి ఐగుప్తీయుల యొక్క చరిత్ర గురించి, ప్రాచీన చరిత్ర గురించి మనము మరి ఒక భాగంలో మాట్లాడుకుని ఉన్నాం. అలాగే మరి ఈరోజు కూడా ఐగుప్తు చరిత్ర గురించి, ప్రాచీన చరిత్ర గురించి ఇంకొక భాగంలోని మనము మిగతా విషయాల్ని మనం తెలుసుకుందాం. మనమందరం కూడా ముందుకి కొనసాగ కొనసాగినట్లయితే దేవుడు మనల్ని మరింతగా ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కనుక దయచేసి మరి శ్రద్ధగా వినుటకు మీరందరూ కూడా మీ మనసుల్ని ఈ వాక్యము పైన ఉంచాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆది కాండంలో నుంచి పన్నెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందాం. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వల్ల నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, జీవం కలిగినటువంటి దేవ యేసయ్య, మీకు వందనాలు. గడిచిన గత కాలమంతా కూడా నీ పరిశుద్ధమైనటువంటి హస్తముల కింద దాచి నీ మనోహరమైనటువంటి సాహసాన్ని మాకు అందించినందుకు మీకే వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి విధముగా మేము ఐగుప్తు యొక్క ప్రాచీనమైనటువంటి చరిత్ర గురించి తెలుసుకున్నటకు ఇటువంటి గొప్ప సమయమును మాకు అందించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో నాయన, నీవు పరిశుద్ధ గ్రంథంలో రాపించినటువంటి ఈ లేఖనమును మేము ఆధారం చేసుకొని, అనేకమైనటువంటి లేఖనములను మేము ఆధారం చేసుకొని, అలాగే ఆది కాండంలోను, నిర్గమకాండంలోను, మరి లేవియ కాండంలోను, సంఖ్యాకాండంలోను, ద్వితీయోపదేశ కాండంలోను నీవు రాపించినటువంటి ఈ ఐగుప్తు ప్రాచీనమైనటువంటి చరిత్ర గురించి మేము తెలుసుకుంటూ ఉండగా అనేకమైనటువంటి సంగతులు మాకు తెలియచేసి మా కళ్ళు తెరుచుకునేటట్లుగా మీరు కృపచూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో నాయన, మేము ముందుకు కొనసాగుతూ ఉండగా నీ అద్భుతమైన పరిశుద్ధాత్మ శక్తిని మాకు అందించమని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అయితే మనము మొదటి భాగంలో ఐగుప్తు ప్రాచీన చరిత్ర పరిచయము మొదటి భాగంలో మనము కొన్ని విషయాల్ని మాట్లాడుకున్నాం.
ఆ విషయాలన్నీ కూడా మరి మనకంతా కూడా సుపరిచితమే. ఈరోజు మరి ప్రాముఖ్యమైనటువంటి విషయముల గురించి మరి మనం తెలుసుకుందాం. ఐగుప్తు యొక్క ప్రాచీనమైనటువంటి చరిత్ర రెండవ భాగంలో మనము అనేకమైనటువంటి విషయాలను తెలుసుకున్నటకు దేవుడు మన ముందుకు నడిపించాలని నేను మనసారా దేవుని కోరుకుంటూ ఉన్నా. ఈ ఐగుప్తు ప్రాచీనమైనటువంటి చరిత్ర అనేటువంటిది ఇందులో చాలా విషయాలు దాగి ఉన్నాయి. అదేంటండి, ఇస్రాయేల్ చరిత్ర గురించి చెప్పొచ్చు కదా, ప్రాచీన ఐగుప్తు యొక్క చరిత్ర ఎందుకు చెప్తూ ఉన్నారు అని మీరు నన్ను అడగొచ్చు. అంటే దేవుడు ఇందులో పొందుపరిచినటువంటి అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకున్నటకు దేవుడు దాచి ఉంచారు. మరి ఇశ్రాయేలీల యొక్క చరిత్రలో మనం నేర్చుకున్నటకు విషయాలు లేవా అంటే, దేవుడు సమయం ఇస్తే కనుక ప్రాచీన ఇశ్రాయేలీల యొక్క చరిత్ర, హెబ్రీల యొక్క చరిత్ర, యూదుల యొక్క చరిత్ర, పరిసయ్యుల యొక్క చరిత్ర, సద్దుకైల యొక్క చరిత్ర, అలాగే మరి ఇంకా అనేకమైనటువంటి మకాబీల యొక్క చరిత్ర, ఇవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకున్నటకు మరి దేవుడు సమయం ఇస్తే కనుక వాటన్నిటిని కూడా మున్ముందు రోజుల్లో రాబోయేటువంటి దినాల్లో మనమందరం కూడా తెలుసుకుందాం. ఈ ఐగుప్తు ప్రాచీన చరిత్ర అనేటువంటిది మరి మన కనుక చూస్తే ఈ ప్రాచీన చరిత్రనే మూడు భాగాలుగా విభజిస్తారు. ప్రాచీన చరిత్రని మోడర్న్ ఈజిప్ట్ కాకుండా ఓల్డ్ ఈజిప్ట్ని మరి ఎన్ని భాగాలుగా అంటే మూడు భాగాలుగా విభజిస్తారు. ఓల్డ్ ఈజిప్ట్, మిడిల్ ఈజిప్ట్, అలాగే న్యూ ఈజిప్ట్. దీనిని మనము ప్రాచీన ఐగుప్తు యొక్క సామ్రాజ్యం అని కూడా అనొచ్చు, ఆ తర్వాత మధ్య ఐగుప్తు యొక్క చరిత్ర అనొచ్చు, అలాగే మోడర్న్ అంటే నూతన లేకపోతే నవీన ఐగుప్తు చరిత్ర అని కూడా అనొచ్చు మనము. మరి ఈ మూడు భాగాలు కూడా క్రీస్తు పూర్వానికి సంబంధించినటువంటివే ఉంటాయి. మనము ఆదికాండం కనుక చూస్తే ప్రాచీనమైనటువంటిది అనమాట. ప్రాచీనమైనటువంటి ఐగుప్తు మనకి అక్కడ దేవుడు పరిచయం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆ ఆ సమయంలో ఆ సిచ్యువేషన్స్లో కనుక మనం చూస్తే మరి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు బీసీ నుంచి రెండు వేల నూట యాభై సంవత్సరం బీసీ వరకు, బీసీ అంటే మీకు అందరికి కూడా తెలుసు, బిఫోర్ క్రైస్ట్ అంటే క్రీస్తు పుట్టుక ముందు ఓల్డ్ ఈజిప్ట్ కింగ్డమ్ గురించి అంటే మరి ఆ ప్రాచీన ఐగుప్తు యొక్క సామ్రాజ్యము మొదటి భాగం అంటే చరిత్రను మొదటి భాగము ఇలాగను విభజిస్తారు. రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు బీసీ నుంచి రెండు వేల నూట యాభైవ బీసీ అంతవరకు ప్రాచీనమైనటువంటి ఐగుప్తు చరిత్ర మొదటి ఆ మొదటి భాగం అని కూడా అనొచ్చు. ఇంతవరకు ఒకటి. అయితే రెండవది రెండవ భాగం ఏమంటారంటే మధ్యధర లేకపోతే మధ్య ఐగుప్తు యొక్క చరిత్ర అని కూడా అనుకోవచ్చు. ఈ సంవత్సరం ఎప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది బీసీ నుంచి పదహారు వందల యాభై బీసీ వరకు. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పదహారు వందల యాభై బీసీ వరకు ఈ యొక్క ఐగుప్తు యొక్క ప్రాచీనమైనటువంటి చరిత్ర ఉంటుంది. మూడవది నవీన ఐగుప్తు యొక్క చరిత్ర. నవీన అంటే ముందుగా మీకు చెప్పాను, మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. క్రీస్తు పుట్టుక ముందు ఉన్నటువంటి ఐగుప్తు యొక్క చరిత్రనే మూడు భాగాలుగా ఇక్కడ విభజించారు. అయితే అందులో మూడవ భాగం నవీన ఐగుప్తు యొక్క చరిత్ర మూడవ భాగం పదిహేను వందల యాభై తొమ్మిది బీసీ నుంచి ఒక వెయ్యి డెబ్బై ఐదు బీసీ వరకు. హల్లెలూయా. పదిహేను వందల యాభై తొమ్మిది బీసీ నుంచి ఒక వెయ్యి డెబ్బై ఐదు బీసీ వరకు. ఇలాగున మూడు భాగాలుగా ప్రాచీనమైనటువంటి ఐగుప్తు యొక్క చరిత్రను మరి మూడు భాగాలుగా చేయొచ్చు. అయితే దేవుడు మనకి ఆదికాండంలో ఇచ్చినటువంటి ఆ ఐగుప్తు, మనం పన్నెండవ అధ్యాయంలో ఐగుప్తును గురించి మనం చదివాం కదా. అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఆయన ఉన్నటువంటి ప్రాంతంలో కరువు వస్తే ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అప్పుడు మొదట రాజవంశము అనేటువంటిది నిర్మించబడిందని కొంత హిస్టరీస్, కొన్ని హిస్టరీలు అంటే కొన్ని చరిత్రలు మనకి చెప్తూ ఉన్నాయి. అయితే అప్పుడు సంవత్సరం మూడు వేల నూట యాభై బీసీ, ఆ సంవత్సరంలో ఐగుప్తు యొక్క మొదట రాజ్యవంశము అనేటువంటిది అక్కడి నుంచి ప్రారంభమైంది అనేటువంటిది చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. అయితే మనము ప్రాముఖ్యంగా మనం మొన్న కొన్ని విషయాల్ని మాట్లాడుకుని ఉన్నాం మొదటి భాగంలో. ఈరోజు కూడా మరికొన్ని విషయాల్ని మరి మాట్లాడుకున్నటకు మరి దేవుడు ఈ సమయాన్ని మనకిచ్చాడు కనుక మనము మరింత లోతుగా మనము ముందుకు వెళ్దాం.
ఈ ఐగుప్తు దేశానికి నైలు నది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ నైలు నది ఎంత ప్రాముఖ్యమైనటువంటిదంటే పూర్వకాలంలో అక్కడ నివసిస్తూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిర్గమకాండం దగ్గరకు మనం వస్తే కనుక నిర్గమకాండంలో ఇశ్రాయేలీలు నాలుగు వందల యాభై సంవత్సరములు ఎక్కడ ఉంటారంటే ఐగుప్తులో వారు ఉంటారు. నాలుగు వందల యాభై సంవత్సరములు వారు మొట్టమొదటిగా డెబ్బై మందితోటి ఇశ్రాయేలీల యొక్క ప్రయాణం అనేటువంటిది ఐగుప్తుకి మొదలవుతుంది. ఈ ఐగుప్తుకు మొదలైనటువంటి వెంటనే నాలుగు వందల యాభై సంవత్సరాలకి దగ్గర దగ్గర దగ్గరగా వాళ్ళు అరవై లక్షల మందిగా మారటం అనేటువంటిది మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండంలో. అంటే నాలుగు వందల యాభై సంవత్సరాలు ఐగుప్తు ఇశ్రాయేలీలను బానిసలుగా చేసుకొని వారి చేత వెట్టి చాకరీ పనులు చేయించారని నిర్గమకాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. అయితే ఈ నైలు నది అనేటువంటిది పూర్వకాలంలో ఈజిప్టు ప్రజలకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అసలు వాస్తవానికి ఐగుప్తు యొక్క చరిత్ర మొదలైంది నైలు నది పక్కనే అని మనం చెప్పుకోవచ్చు. నైలు నది పక్కనే ఏంటి అంటే సాంద్రత కలిగినటువంటి భూమి ఉండేటువంటిది. అంటే ప్రజలు అక్కడ నివసించడానికి, ప్రజలు అక్కడ పంటలు పండించుకొనుటకు, రకరకాలైనటువంటి కూరగాయలు పండించుకున్నటకు అనుకూల ప్రదేశముగా నైలు నది పక్కన వారు నివసించేటువంటి వారు. అది అనుకూలంగా ఉంది కనుక మరి అక్కడ నివసించేటువంటి వారు. మనము చరిత్రలో కనుక వెళ్తే సివిలైజేషన్స్ కనుక మనం చూస్తే ప్రాముఖ్యమైనటువంటి సివిలైజేషన్స్ అన్నీ కూడా మన భారతదేశంలో సింధు నాగరికత కానీ, హరప్ప నాగరికత కానీ, అలాగే మరి మనం కనుక ప్రాచీనమైనటువంటి మెసొపొటేమియా నాగరికత కానీ, ఇవన్నీ నాగరికతలన్నీ కూడా మనం చూస్తే ప్రాముఖ్యంగా ఎక్కడ ప్రారంభించబడ్డాయి అంటే నీటి పక్కన, లేకపోతే కాలువల పక్కన, నదుల పక్కన ప్రారంభించబడినాయని మనం చరిత్రలో చదువుకుంటాం. అలాగే ఐగుప్తు యొక్క ఈ చరిత్ర మొదలవటానికి, ఐగుప్తు యొక్క నాగరికత మొదలవటానికి నైలు నది చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగం అని మనం చెప్పుకోవచ్చు. ఈ నైలు నదిని మనము మొదట చెప్పుకున్నటువంటి మొదటి భాగంలో నైలు నదిని వాళ్ళు పూజించేటువంటి వారు. అలాగే నైలు నదికి బలులు కూడా అర్పించేటువంటి వారు.
అంత అంత భక్తిని ఐగుప్తీయుల ప్రజలు వారు చేసేటువంటి వారు. ఈ నైలు నది అనేటువంటిది వారికి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అలాగే వారు అభివృద్ధి చెందుటలో నైలు నది ప్రాముఖ్యత చాలా ఉంది, కొంచెం కాదు. అనేకమైనటువంటి వారి యొక్క అభివృద్ధిలో వ్యవసాయం కానీ, పారిశ్రామికంగా కానీ, లేకపోతే వాళ్ళు బ్రతుకుటకు కానీ, లేకపోతే వారు ఆ బ్రతుకుటకు ఆహారము పండించుకొనుటకు కానీ, ఇలాగ అన్ని విషయాలలో ఐగుప్తు యొక్క చరిత్రలో నైలు నది ప్రాముఖ్యత అనేటువంటిది అక్కడ చాలా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ మట్టిలో నుంచి నల్ల మందును తయారు చేసేటువంటి వారు, ఒక భక్తుడు రాసినటువంటి విషయం, ఒక బైబిల్ స్కాలర్ రాసినటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంలో గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ నల్ల మందును అంటే ఆ ఆ ప్రాంతంలో నైలు నది ఆ పరిసర ప్రాంతాలలో నల్ల మందు అనేటువంటిది దొరికేటువంటిది. ఈ రోజుల్లో దగ్గర దగ్గర మనం తాతల కాలంలో కానీ లేకపోతే ఇంక వారి వెనక కనుక కనుక మనం చూస్తే నల్ల మందు అనేటువంటిది చాలా ఫేమస్ అప్పట్లో. ఇప్పుడు బహుశా ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఈ నల్ల మందుని చాలాగా యూజ్ చేసేటువంటి వారు. అలాగే ఐగుప్తుల ప్రజలు కూడా ఈ నల్ల మందుని యూజ్ చేసేటువంటి వారు. ఎందుకు అంటే ఒక విషయాన్ని చెప్తారు. ఈ నల్ల మందు అనేటువంటిది ఏం చేసేవాడు ఏం చేసేటువంటి వారంటే, ఈ చిన్నపిల్లలు పుట్టినప్పుడు వారిని వారి వారి యొక్క జాతకం అంటే వాళ్ళు నై ఈజిప్ట్ యొక్క చరిత్రలో జ్యోతిష్యం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది మనం చెప్పుకున్నాం. మీరు కనుక చూస్తే నిర్గమకాండంలో కనుక మీరు చూస్తే దేవుడు వారి మీద పది తెగుళ్ళు కుమ్మరిస్తాడు. పది తెగుళ్ళు కుమ్మరించినప్పుడు కూడా వాళ్ళు పది తెగుళ్ళ విషయంలో కూడా జ్యోతిష్యాన్ని ఎక్కువ నమ్ముకున్నారు. మనం ప్రతి లేఖనంలో ప్రతి అధ్యాయంలో కూడా ఆ విషయం మనకి స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా మనకు కనపడుతూ ఉందన్నమాట. అయితే ఈ ఈ వారి యొక్క జ్యోతిష్యం అంటే జాతకాల ప్రకారంగా వారి యొక్క భవిష్యత్తును అంచనా వేసిన తర్వాత వీరు వీరిని బలివ్వాలి అని చెప్తే నల్లమందు వారికి తాగించి లేకపోతే నల్లమందు వారి యొక్క పెదవులకి పూసి అలాగున చంపించేటువంటి వారు, పూసి నైలు నదిలో అర్పించేటువంటి వారు. అంటే అంత క్రూరమైనటువంటి సాంప్రదాయము ఆచారము కలిగినటువంటి వారు ఉండేటువంటి వారు అనమాట. నైలు నది యొక్క చరిత్ర అనేటువంటిది ఇంకా చాలా ఉన్నది, అది మనము ప్రత్యేకమైనటువంటి భాగంలో మనం చూద్దాం. అయితే ఐగుప్తు యొక్క మరి చరిత్రను, ప్రాచీనమైనటువంటి చరిత్రను కనుక మనం చూస్తే ఇక్కడ మతం అనేటువంటిది చాలా ప్రభావం చూపింది అప్పుడున్నటువంటి ప్రజలలో.
అలాగే వారి యొక్క కళలు, అలాగే వారి యొక్క భాష, వారి యొక్క ఆచారాలు, వారి యొక్క సాంప్రదాయాలు, ఇవన్నీ కూడా వారిలో ఎక్కువగా ప్రభావము చూపాయి అని మనము పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకోవచ్చు. అలాగే బయట చరిత్ర, హిస్టరీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఐగుప్తు యొక్క మరి సంస్కృతి ఎలాగున ఉండేటువంటిదంటే, వీరు ఆ సంస్కృతిలో నివసిస్తూ ఉన్నప్పుడు కళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారు, మతానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారు, అలాగే ఆచారాలకి, సాంప్రదాయాలకి, నియమాలకు ఎక్కువగా మరి ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారు. ఇంకొక విషయాన్ని మీకు చెప్తాను. ప్రపంచ దేశాలలో సుదీర్ఘ కళల యొక్క చరిత్ర కలిగినటువంటి రాజ్యం ఐగుప్తు రాజ్యం. ప్రపంచ దేశాలలో మతము పరంగా ఎక్కువగా మతము పరంగా ఎక్కువగా చరిత్ర కలిగినటువంటిది ఐగుప్తు రాజ్యం. అలాగే ఆచారాలకు కానీ సాంప్రదాయాలకు కానీ సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి రాజ్యం ఐగుప్తు రాజ్యం. హల్లెలూయా. అంతగా మరి ఐగుప్తీయుల యొక్క ప్రజలు వీటికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేటువంటి వారు. ఇంకా కొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. ఈ ఐగుప్తులో కనుక మనం చూస్తే నిర్గమకాండంలో మోషే అహరోను ఏం చేస్తారంటే, వారు దేవుడు వారికి చెప్పిన తర్వాత ఫరో ఎదురుకి వీరు వెళ్తారు. ఫరో ఎదురుకి వీరు వెళ్ళిన తర్వాత ఆ కర్రను పాముగా చేయటం, నీళ్లను రక్తంగా మార్చడం అనేటువంటిది వారు కూడా అక్కడ చేస్తారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, ఐగుప్తు దేశంలో ఎక్కువగా శకునము చెప్పేటువంటి వాళ్ళు నివసించేటువంటి వారు. కర్ణ పిశాచులు అని అంటే వారు కూడా ఒక రకంగా ఈ శకునము చెప్పేటువంటి వారి కిందకే వస్తారు. కానీ శకునము ఎలా చూస్తారు అంటే కొన్ని గవ్వల ప్రకారంగా, లేకపోతే ఇంకా వారి యొక్క అనుగుణంగా దానిని బట్టి చూస్తూ ఉంటారు. అదంతా కూడా డీప్గా మనం వెళ్తే ఇప్పుడు మనకు టైం సరిపోదు కనుక కొంచెం కొంచెంగా కుదించి నేను చెప్తూ ఉన్నాను. ఈ కర్ణ పిశాచులు కూడా అంతే, ఈ శకునము చెప్పేటువంటి వారి కంటే మరింత లోతైనటువంటి విధంగా చెప్తారు వీళ్ళు కర్ణ పిశాచులు. సో వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి వారు, సోదెగాండ్రు ఎక్కువగా ఉండేటువంటి వారు, విగ్రహములు తయారు చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి వారు, ఇలాగున అనేక మంది అక్కడ ఉండేటువంటి వారు. వీళ్ళ యొక్క ప్రభావమే ఐగుప్తు యొక్క ప్రజలపై, ఐగుప్తు యొక్క చరిత్రపై మనము పడిందని ప్రాముఖ్యంగా చెప్పుకోవాలి.
ఐగుప్తు యొక్క సామ్రాజ్యం అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది ఏంటి అంటే మనకి ఫరో ఆ రాజు, లేకపోతే ఫరో ఫరో దగ్గర ఉన్నటువంటి ఈ ప్రజలు అందరూ కూడా మనకు గుర్తొస్తారు. కానీ ఒకప్పుడు ఐగుప్తు ప్రాచీనమైనటువంటి చరిత్ర అంటే మనకు గుర్తొచ్చే విషయాలు ఏంటి అంటే శకునము చెప్పేటువంటి వాళ్ళు, సోద చెప్పేటువంటి వాళ్ళు, కర్ణ పిశాచి కలిగినటువంటి వాళ్ళు, అలాగే మంత్రసానులు, జాతకాలు చెప్పేటువంటి వాళ్ళు, జ్యోతిష్యములు చూసేటువంటి వాళ్ళని ప్రాచీనమైనటువంటి చరిత్ర చదివినప్పుడు ఇది మనకు గుర్తొస్తుంది అనమాట. అందుకనే ఇక్కడ మరి మనం కనుక చూడగలిగితే దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారు ఈ రోజుల్లో కూడా భారతదేశంలో కానీ అలాగే ఇంకా ఇతర దేశాల్లో కనుక మనం చూస్తే వీటికే ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. ఆ మతాలకు ఎక్కువ ప్రాము ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. మతము చెప్పినటువంటి మూఢత్వంలోనే చాలామంది బ్రతుకుతూ ఉంటారు. అలాగే ఐగుప్తు యొక్క సామ్రాజ్యం కూడా అంతే. ఫరో రాసినటువంటి శాసనం ఏదైతే ఉన్నదో అది వారికి మతం అని మనం అనుకోవచ్చు. ఫరో రాసినటువంటి శాసనములు కానీ, ఫరో ఇచ్చినటువంటి ఆజ్ఞలు కానీ మరి అదంతా కూడా మతం అని మనం భావించవచ్చు. ముఖ్యంగా వీళ్ళు సూర్యుని ఎక్కువగా ఆరాధన చేసేటువంటి వాళ్ళని మనం చెప్పాం కదా. అందుకనే ఈ సూర్యుడి యొక్క ఆరాధనని అంటే సూర్య ఆరాధన చేస్తూ ఉంటే సూర్యుని కుమారుడు నేను అని ఫరో చెప్పుకొని వారి చేత ప్రజల చేత నమస్కారములు చేయించుకొని నేను దేవుని కుమారుణ్ణి, సూర్యుని కుమారుని అని చెప్పుకొని వారి చేత అనేకమైనటువంటి విధాలుగా మరి పూజలు కానీ, లేకపోతే నమస్కారములు కానీ, సాగిలపడే నమస్కారములు చేయటం కానీ, దండాలు మరి పెట్టించుకోవటం కానీ, పూజలు చేయించుకోవటం కానీ, ఇలాగున ఫరో రాజులు చేసేటువంటి వారు, ఫరో ఆ రాజుల కింద ఉన్నటువంటి అధికారులు చేసేటువంటి వారు అన్నమాట. మూఢత్వము అనేటువంటిది అప్పుడు ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి నాగరికతలో ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవచ్చు. మతంలో మూఢత్వం ఉంది, కళలో మూఢత్వం ఉంది, బా భాషలో కాకుండా ఆచారాలలో కానీ సాంప్రదాయాల్లో కానీ మూఢత్వం ఉంది అని మనం చెప్పుకోవచ్చు. హల్లెలూయా. ఇలాగున నడుస్తూ ఉంటూ ఉన్నటువంటి సందర్భంలో ఒకటవ రాజుల గ్రంథంలో నాలుగవ అధ్యాయం ముప్పైవ వచనంలో వీరి గురించి ఒక వాక్యం అనేటువంటిది రాయబడింది. తూర్పు దేశములో ఉన్నటువంటి జ్ఞానము కంటే ఐగుప్తు జ్ఞానము కంటే, ఐగుప్తు దేశపు యొక్క జ్ఞానము కంటే సొలొమోనుకి ఎక్కువ జ్ఞానం ఇచ్చిందని ఈ లేఖనం మనం చదివితే అర్థమవుతుంది. అంటే ఐగుప్తు యొక్క జ్ఞానం ఏంటి? ఇంత మూఢత్వంలో ఉంది కదా దేశం, చరిత్ర, ఇంత మూఢత్వంలో అభివృద్ధి అనేటువంటిది ఎట్లా కొనసాగుతుంది, మరి జ్ఞానం అంటారేంటి దీన్ని అని మనకి ఒక చిన్న డౌట్ రావచ్చు.
జ్ఞానం అంటే వీరందరూ కూడా ఈ ఐగుప్తు ప్రజల్లో ఉన్నటువంటి ఈ చదువులో ఎక్కువగా ఏముంటుందంటే జ్యోతిష్యం ఉంటుందని మనం మొదటి భాగంలో కూడా చెప్పుకున్నాం. ఎలాగున జ్యోతిష్యం ఉంటుంది అనేటువంటిది మనం కనుక డీప్గా వెళ్తే ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనకు అందులో దేవుడు ప్రస్తావిస్తూ అంటే మనకు తెలియజేస్తూ ఉంటాడు. సో దాని గురించి కూడా ప్రత్యేకమైనటువంటి భాగమును మనం చెప్పుకుందాం. అయితే ఐగుప్తు జ్ఞానం ఏంటి అని అడగచ్చు. అయితే ఐగుప్తీయులు విద్యను నేర్చుకునే విద్యను నేర్చుకునేటప్పుడు వీళ్ళు మొదట ఈ మట్టి మీద రాసేటువంటి వారు. మొదట మట్టి మీద రాసిన తర్వాత మట్టి పలకలను ఏర్పరచుకొని వాటి మీద రాసిన తర్వాత బొమ్మలు ఆధారం చేసుకొని వీళ్ళు రాసేటువంటి వారు. దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో పిక్టోగ్రాఫిక్ లాంగ్వేజ్ అంటారు. అంటే బొమ్మల్ని ఆధారం చేసుకొని రాసేటువంటి భాష పిక్టోగ్రాఫిక్ లాంగ్వేజ్ అని అంటారు దాన్ని ఇంగ్లీష్లో. ఇది మనం చాలా భాషలలో మన సుమేరియన్ నాగరికతలో చూస్తాం, సింధు నాగరికతలో చూస్తాం, అకాదీన్ నాగరికతలో మనం చూస్తాం. ఇలా అనేకమైనటువంటి సివిలైజేషన్స్లో ఈ బొమ్మల యొక్క లిపిని మనం చూస్తూ ఉంటాం అనేకమైనటువంటి నాగరికతలో. అయితే వీరు కూడా మరి అలాగున రాసేటువంటి వారు. పోను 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 వీరికి ఏమైపోయిందంటే ఆ భాష కాస్త బొమ్మల విధానంలోకి అది చేర్చబడింది పూర్తిగా. బొమ్మలని ఆధారం చేసుకొని వీరి యొక్క భాష అనేటువంటిది కొనసాగటం జరిగింది. ఆ విధంగా వీళ్ళు మరి నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో వీరి యొక్క విద్య అనేటువంటిది పూర్తిగా జ్యోతిష్యము వైపు మళ్ళటం ప్రారంభించబడింది. అయితే ఎందుకు జ్యోతిష్యం వైపు మళ్ళటం ప్రారంభించబడింది అంటే, సూర్యుని ఆరాధన చేసేటువంటి ఈ ప్రజలందరూ కూడా సూర్యుని కుమారు నేను అని ఫరో చెప్పుకున్న తర్వాత వారు రాసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలు కానీ, వారు రాసుకున్నటువంటి ఆ శాసనములు కానీ, అవన్నిటిలో కూడా జ్యోతిష్యం వైపు మళ్ళటం అనేటువంటిది మనం చూస్తాం. అంటే ఈ శకునములు కానీ, అలాగే జాతకాలు కానీ, సోదె చెప్పడం కానీ, మరి ఆ ఆ మంత్ర సానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండడం కానీ మనం చూస్తాం. ఇదంతా కూడా ఎక్కడ ఎటువైపు మళ్ళింది అంటే జ్యోతిష్యం వైపు మళ్ళటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంకా మనం లోతు వెళ్తే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇవి మనం పైపైన చెప్పుకుంటే అర్థమయ్యేటువంటి విషయాలు కాదు కనుక మరొక భాగమును మరొక భాగంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మనం మొదట ఆదికాండం పన్నెండవ అధ్యాయం పదో వచనంలో మనం చదువుకున్నాం. ఐగుప్తు దేశానికి అబ్రహాము అక్కడికి వెళ్ళారు.
మొట్టమొదటగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనుడు ఆ ప్రదేశంలో అడుగుపెట్టాడు. ఐగుప్తు యొక్క ప్రదేశంలో అడుగుపెట్టాడు. ఐగుప్తు దేశానికి వెళ్తూ వెళ్తూ శారాతో చెప్తూ ఉన్నాడు, నేను నీకు అక్కడ అన్నను అవుతాను, నీ నేను నీకు అన్నను అని చెప్పు అని శారాయితో చెప్తాడు. అంటే ఆయన ఎందుకు అలాగ చెప్పాడంటే, వారి వారి మధ్య ఉన్నటువంటి ఆ ఐగుప్తు ప్రజల మధ్య ఉన్నటువంటి విభేదాలు కానివ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి సంస్కృత సంస్కృతి కానివ్వచ్చు, ఆ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆచారాలు కానివ్వచ్చు, సాంప్రదాయాలు కానివ్వచ్చు, అంత మూర్ఖంగా ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో రాజులకి బహుభార్యతత్వం ఉండటం అనేటువంటిది మనం చూస్తాం. అనేక మంది రాజులకి ఈ బహుభార్యతత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ బహుభార్య తత్వంలో అనేక మంది రాజులు అనేక మందిని పెళ్లి చేసుకుని భార్యలుగా ఉంచుకుని లేకపోతే ఉపపత్నులుగా ఉంచుకోవటం అనేటువంటిది మనం అనేకమైనటువంటి రాజుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తు రాజ్యపు రాజు కూడా ఇలాగునే చేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే అంటే అందమైనటువంటి స్త్రీలు కనపడితే మొదట ఎక్కడికి వెళ్ళాలి అంటే ఫరో దగ్గరికి వెళ్ళాలి. అందమైనటువంటి స్త్రీలు కనపడితే ఎక్కడికి వెళ్ళాలి? మొదటి అంతఃపురంలోకి, అంటే రాజు దగ్గరికే తేబడాలి అనేటువంటి నియమము అప్పుడు కొనసాగుతూ ఉన్నది. అంత ప్రాచీనమైనటువంటి కాలంలో కూడా ఈ నియమం అనేటువంటిది కొనసాగుతూ ఉందన్నమాట. అందుకనే అక్కడ అక్కడ శారా సౌందర్యవతియు మరి చక్కనిది అని దేవుడు రాపిచ్చాడు మనకి. అయితే ఆమెను బట్టి ఈయనను చంపుతారేమోనని భార్య కాదు అన్నయ్యనని చెప్పు అని ఐగుప్తు దేశంలోకి ప్రవేశిస్తారు. ఇలాగున మనము మరి చూడటం అనేటువంటి జరుగుతుంది. అంటే ఎంత మూర్ఖపు స్వభావం అనేటువంటిది, ఎంత మూర్ఖపు పద్ధతులు అనేటువంటివి ఉండటం ఆ దేశంలో ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇవన్నీ విషయాలు కూడా మనం ఇందులోనే అనేకమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. ఈ ఇందులో ఉన్నటువంటి విషయాల్ని మరొక భాగంలో మనము తేట తెల్లంగా మనం తెలుసుకుందాం. మరింత లోతుగా మనం ధ్యానం చేయగలిగితే అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకు తెలియచేస్తూ ఉంటాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఆమేన్.